గూడూరులోని టవర్ క్లాక్ సెంటర్ వద్ద నుంచి ఆర్డీఓ ఆఫీస్ వరకు భారీ ఎత్తున నాయకులు, కార్యకర్తలు, అభిమాన పార్టీ శ్రేణులతో ర్యాలీ నిర్వహించారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ చేపట్టిన ఈ కార్యక్రమానికి భారీగా తరలివచ్చి విజయవంతం చేసిన వైసీపీ శ్రేణులకు మేరిగా మురళీధర్ పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి పదిహేడు మెడికల్ కాలేజీలకు అనుమతులు తీసుకొచ్చి దాదాపు ఏడు కాలేజీలను పూర్తి చేసి క్లాసులు నిర్వహించే విధంగా చేసి మన రాష్ట్రంలో పేద విద్యార్థి కూడా వైద్య విద్యను అభ్యసించే విధంగా అందుబాటులోకి తెచ్చారని అన్నారు. కానీ అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం దుర్మార్గమైన నిర్ణయం తీసుకుని ఈ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తుందని మండిపడ్డారు. ఈ అనాలోచిత నిర్ణయాన్ని తమ అధినాయకుడు వివరంగా వ్యతిరేకిస్తూ ఒక ఉద్యమాన్ని చేపట్టారని అన్నారు. ఆ ఉద్యమంలో భాగంగానే ఈ రోజు ఈ భారీ ర్యాలీ మేము వెళ్లిన ప్రతి గ్రామంలో ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం కాకుండా చేయాలని సంతకాలు చేయడం జరిగిందని తెలిపారు. గ్రామాల్లో వచ్చిన స్పందనకు అనుగుణంగానే ఈ రోజు గూడూరులో జరిగిన ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున YSRCP శ్రేణులు రావడం ఒక శుభ పరిణామంగా చెప్పొచ్చని తెలిపారు.
నాయకులందరూ కూడా వస్తున్నారు. అందరూ జెండాలు ఉండే వాళ్ళంతా వెనక సైడ్కి రావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి జెండాలుండే కార్యకర్తలందరూ కూడా వెనక్కి రావాల్సిందిగా కోరుతున్నాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
మీ ప్రాసెస్ మీరు పంపించండి.
సబ్జెక్ట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు, మా ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సర కాలంలో ఆయన పేద బడుగు బలహీన వర్గాల అందుబాటులోకి విద్యా వైద్యం రావాలనే ఉద్దేశంతో పదిహేడు మెడికల్ కళాశాలని ప్రభుత్వ పరంగా ఈ రాష్ట్రానికి తీసుకువస్తే అందులో దాదాపుగా ఏడు కాలేజీలు పూర్తయి అడ్మిషన్లు కూడా పూర్తి చేసుకుని పిల్లలు చదువుకునేదానికి సన్నద్ధమైన పరిస్థితుల్లో ఈరోజు ఉన్న కూటమి ప్రభుత్వం కాలేజీలన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేయాలని చెప్పి చెప్పి దుర్బుద్ధితోటి ఈరోజు పేద బడుగు బలహీన వర్గాల కోసం ఏదైతే ఆశయ సాధన కోసం ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ పరంగా మెడికల్ కళాశాలను CHANDRABAbu నాయుడు గారి దృష్టికి, అదేవిధంగా PAVANKALYAN గారి దృష్టికి వెళ్లి వాళ్ళు మనసు మార్చుకుని తిరిగి ప్రైవేట్ పరం చేయాల్సిన చేయాలనుకున్నటువంటి అన్ని ప్రభుత్వ కళాశాలలు, ప్రైవేట్ కళాశాలలు అన్నింటిని కూడా ప్రభుత్వ పరంలో కొనసాగించేదానికి అవకాశం కల్పించాలని చెప్పి చెప్పి కోరుకుంటూ జై జగన్, జోహార్ వైఎస్ఆర్.
అద్భుత కల్పన అరచేతిలో స్వర్గం చూపిస్తారు. మరి ఈ రోజు భవిష్యత్తు, భావితరాల భవిష్యత్తు కేవలం ఐదు వేల కోట్ల నుంచి ఆరు వేల కోట్ల రూపాయలు పెరిగిన ఎస్టిమేషన్ ప్రకారం పెడితే మరి తరతరాలకి ప్రజల ఆస్తి ఏర్పడిపోతుంది. ఒక యాభై ఎకరాలు ఒక్కొక్క కాలేజీకి ఇస్తున్నారు, వంద రూపాయలకే కట్టబెడతా ఉన్నారు. మరి ఇది దౌర్భాగ్యం కదా. మరి నువ్వు వంద రూపాయలకి పేదలకు ఏదైనా ఇవ్వగలుగుతావు? యాభై ఎకరాలు ఆస్తిని ఇంచుమించు ఎనభై వేల కోట్ల ఆస్తిని మరి అప్పలంగా ప్రజలకు ఇవ్వాలి, మరి ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాలని చెప్పడం ఎంతవరకు సబబు? ఇదే నా ప్రజా ఇది విజన్ అంటారు. ఇది విజనా? జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఫాదరు ప్రియతమ నేత మరి ప్రజా బంధువు అయిన రాజశేఖర రెడ్డి గారు డాక్టర్ అయిన తర్వాత ఒక్క రూపాయికే వైద్యం చేశాడు. మరి ఈ రోజు CHANDRABABU గారు కోటి రూపాయలకి సీట్ అమ్మే వాతావరణం వస్తుంది. వేరే చేసుకుంటే ఎంత తేడా? ఒక డాక్టర్గా ఆయన ప్రాక్టీస్ చేస్తే ఒక్క రూపాయి తీసుకున్నటువంటి మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు. ఈయన ప్రభుత్వంలో డాక్టర్ చదవాలంటేనే కోటి రూపాయలు పెట్టి చదివితే గానీ అర్థం కాదు. మరి కోటి రూపాయలు పెట్టిన విద్యార్థి ప్రజల గురించి గమనిస్తారా? మరి సేవా దృక్పథంతో పనిచేయాలంటే పేదలందరూ డాక్టర్ కావాలి. భగవంతుడు ఆశీర్వదిస్తాడు, తెలివైన బిడ్డలను అక్కడక్కడ పుట్టిస్తారు, వాళ్ళ తరం మారుతుంది. ఇట్లాంటి వాతావరణం లేకుండా మరి ఈ రకంగా చేయడం కరెక్ట్ కాదని తెలియజేసుకుంటూ మా ప్రీతం నాయకుడు అక్టోబర్ పదో తేదీ నుంచి ఉద్యమం స్టార్ట్ చేశారు. ఇది తీవ్ర